ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమ. సంధ్యారంభ విజృంభితం శృతిజరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోను, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. పన్నెండు రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్ నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. మీనరాశి. ఈ మీనరాశి వారికి సంతానపరమైన అభివృద్ధి, సంతానం నుండి శుభవార్తలు అందడం, కాస్త మానసికమైన ప్రశాంత వాతావరణం మరి ఈ ఆగస్టు నెలలో తప్పనిసరిగా కలుగుతుంది. సమస్యలు ఉంటాయి. సమస్యలు ఉన్నప్పటికీ ఆత్మస్థైర్యం ఉంటుంది. శుభపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ యొక్క క్యాలిక్యులేషన్ చాలా కరెక్ట్గా ఉంటాయి. మంచి ఆలోచనలతో ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. విద్యార్థులు శ్రమ తగినటువంటి గుర్తింపును పొందగలుగుతారు. రాజకీయ నాయకులు కూడా మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకుంటారు. వృత్తుల పరంగా కూడా కాస్త ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్, ఆర్థిక పరమైన సర్దుబాట్లు తప్పనిసరిగా కలుగుతాయి. వ్యాపారాత్మకంగా చూసుకున్నట్లయితే వస్త్ర, గృహోపకరణాలు, ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పనివారు, కార్మికులకి ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు లోపల అత్యద్భుతంగా ఉన్నది. అందుచేత నూతనమైన పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. పార్ట్నర్షిప్ జాగ్రత్త. అలాగే సహచరులతో వ్యాపారం చేస్తూ ఉండడం వాళ్ళతో జాగ్రత్తలు ఉండాలి. వ్యాపారం చేసేటువంటి వాడు కింద పని చేసేటువంటి వర్కర్స్తో జాగ్రత్తలు నిదానం ఉండాలి. అంటే నమ్మకంగా ఏది వదిలేయకూడదు. ప్రతి దాన్ని మీరు శ్రద్ధగా చూసుకుంటేనే వ్యాపారస్తులకి అభివృద్ధి ఉంటుంది.
ప్రయాణం చేసేవాళ్ళు జాగ్రత్తగా ప్రయాణం చేస్తే ప్రమాదాలు ఉండవు. అలాగే ఉద్యోగస్తులు కూడా వ్రాత పనుల్లో జాగ్రత్తగా ఒకటి రెండు మూడు సార్లు చూడాలి. తద్వారా ఇబ్బందులు పెద్దగా రావు. అంటే శని ప్రభావం ఉన్నప్పుడు అనవసరంగా ఇబ్బందులు వస్తాయని మనం ఫీల్ అవ్వకూడదు. మనం ఒకటి రెండు సార్లు చూడాలి, ఎక్కువ శ్రమ పడాలి. ఈజీ మనీ రాదు, శ్రమతో కూడిన విజయం వస్తుంది. అది కూడా ఆనందంతో మనం స్వీకరిస్తూ ముందుకు వెళ్ళాలి. తద్వారా విజయాన్ని మనం సాధించగలుగుతాం. సంఖ్యల్లో మూడు ఏడు వాడండి ఎక్కువగా. రంగుల్లో గోల్డ్ కలర్ తెలుపు వాడండి. ఆరాధనలో శని భగవానుడిని పూజించండి. ఆయన స్నేహితుడైన ఆంజనేయ స్వామిని హనుమాన్ చాలీసా మనం చదువుకుంటూ ఉండండి. ఆంజనేయ స్వామికి సింధూరంతో తౌలుపాకుల మీద ఓం శ్రీ జై శ్రీరామనో లేదా ఓం శ్రీరామ అని రాసి నూట ఎనిమిది ఆకులు రాసి ఒక దండ కింద గుచ్చి ఆ దండను ఆంజనేయ స్వామి వారికి మెడలో వేయండి. తప్పకుండా మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలుగుతాయి. తద్వారా మీరు విజయం సాధించగలుగుతారు. అంటే శని భగవానుడిని బాగా పూజించడం అన్నది మనం చేసినట్లయితే అన్నింట విజయం సాధించగలుగుతాం. స్వస్తి. ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వారికి గురుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది, శని యొక్క బలం అనుకూలంగా లేదు. అర్ధాష్టమ శని, సప్తమ గురుడు. అంటే కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా చక్కని ప్రోత్సాహం లభిస్తాయి. ఆత్మస్థైర్యంతో ముందుకు పెడతారు. చక్కని ఆలోచనలు ఉంటాయి. ప్రతి పని ఎందు కూడా శ్రద్ధ ఇవన్నీ కూడా పెరుగుతాయి. కానీ శ్రమ కూడా ఉంటుంది. అర్ధాష్టమ శని ప్రభావం వల్ల అసంతృప్తి, చికాకు, మనం పనులు చేస్తూ ఉండడం, తత్ఫలితాలు ఆలస్యం అవ్వడం, చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటూ ఉండడం, ఇలా నీకు తెలియనటువంటి అసంతృప్తి అనేది ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి, కానీ దూరంగా రావడం, అనుకున్న టైంకి రాకపోవడం, ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఫలితం వచ్చేటప్పటికి కొంచెం తగ్గుతూ ఉంటుంది. మరి రాజకీయ నాయకులకి సభలు సమావేశాలు జరుగుతాయి. ఎక్కువైన ఖర్చు అయిపోవడం, లేకపోతే ఎవరో ఒకరు ఏదో సమస్యల్ని క్రియేట్ చేయడం, సంబంధం ఉండదు. సంబంధం లేని విషయాలు మన ఎత్తి పడుతూ ఉంటాయి. అంటే జాగ్రత్తలు తీసుకోవాలి రాజకీయ నాయకులు. ఇంకా వృత్తుల వారు కూడా ఆర్థిక డెవలప్మెంట్స్ బాగుంటాయి, కానీ శ్రమ, చికాకు, అసంతృప్తి, ప్రతి పని రెండు మూడు సార్లు చేయడం, విసుగు చేయడం, తద్వారా విజయం కొంచెం దూరం అవుతూ ఉండడం. ఇప్పుడు అయిపోతుంది అనుకుంటాం, ఫలితం అవదు. ఓ పని అప్లై చేస్తాం, అది ఆలస్యం అవుతూ ఉంటుంది, కారణం తెలియదు. ఇలా ప్రతి పని కూడా అందరికీ కూడా చికాకులు అనేవి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అయితే మరి ధనుర్రాశి కదా, మరి ధనుర్రాశి వారికి ఆగస్టు నెలలో మనకు వచ్చేటప్పటికి మరి మాస ప్రారంభం మాసాంతము కూడా మిశ్రమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి. అయితే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా జూపిటర్ గురుడి యొక్క ప్రభావం చేత మనకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి.
అయితే నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకి శ్రమతో కూడిన పనులు ఉంటాయి. వృత్తులు వారికి చేసే వారికి ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతోంది. అలాగే వ్యాపారాత్మకంగా సమస్యలను అధిగమిస్తారు. ఇంకా ఈ వ్యాపారంలో కూడా ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికలు, మరి యంత్ర వారికి, కార్మికులకి, షేర్స్ వారికి, IT రంగం వారికి అనుకూలంగా ఉన్నది. చిన్న చిన్న వారికి కొంత శాటర్న్ శని సంబంధమైనటువంటి వస్తువులు అమ్మే వారికి మాత్రమే సామాన్యంగా ఉన్నది. అంచేత ఈ రాశి వారి సంఖ్యల్లో మూడు, నాలుగు, రంగుల్లో ఎరుపు, తెలుపు, ఆరాధనలో శని భగవానుడిని, ఆంజనేయ స్వామిని, దానాల్లో తిలదానం, మరి క్షేత్రాల్లో శివక్షేత్రాలని దర్శించండి. సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు. స్వస్తి. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి చాలా నిదానంగా ఉండాలి. ప్రతి పని కూడా చాలా శ్రద్ధగా చేయాలి. ఇంచేత అంటే గురుడు మీకు వెయ్యి స్థానంలో ఉన్నాడు. గురుడు జన్మస్థాన సంచారం, వెయ్యి వెయ్యి నుంచి జన్మల్లోకి వచ్చాడు. జన్మలోనే శుక్రుడు ఉన్నాడు. అంటే విందు వినోదాలు పాల్గొంటారు కానీ కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో శ్రమ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆలోచనతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయి. స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా అనుకూలిస్తాయి. సోదర వర్గ ఆనుకూల్యత మీకు లభిస్తుంది. నూతనమైనటువంటి ప్రయత్నాలు కొన్ని ప్రారంభిస్తారు. క్రయ విక్రయాదులు యోగించే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఉద్యోగపరంగా అంటారా, జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. మీటింగులు అవన్నీ కండక్ట్ చేసేటప్పుడు మనం శ్రద్ధ వహిస్తే చాలు. ఇంకా విద్యార్థులైతే దక్షిణామూర్తిని బాగా పూజించి మంచి శ్రద్ధ అనేది విద్యార్థులకి చాలా అవసరం. ఇంకా వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు మనకి చూసినట్లయితే ఆగస్టు పదిహేను తర్వాతే అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. ఆగస్టు పదిహేను వరకు పెద్దగా యోగంగా లేదు. ఎంచేతంటే మీ యొక్క క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ చాలా కరెక్ట్గా ఉంటాయి. ఉన్నప్పటికీ ఆ ఆత్మస్థైర్యం అనేది ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు వరకు మీకు ఆత్మస్థైర్యం మీకు పెరుగుతుంది. తద్వారా చాలా నిర్ణయాలు, చాలా విషయాలు, చాలా అభివృద్ధి అనేది కనబడుతుంది. నూతనమైనటువంటి ప్రయత్నాలకి శ్రీకారం మీకు మాసాంతంలో చుట్టే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు ఉన్నాయి. సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఈ వారం, ఈ మాసం కనపడుతోంది. అయితే సంఖ్యల్లో ఎక్కువగా మీరు ఐదు ఆరు సంఖ్యలు వాడాలి. రంగుల్లో గ్రీన్ వాడండి, తెలుపు వాడండి. అంటే సంఖ్యలు రంగులు అయ్యే. మూడోది, వారాలు మీరు ఏదైనా చేయాలంటే గురువారం చేయండి. దర్శనాలు చేయాలంటే శివ దర్శనాలు చేయండి. స్తోత్రాల్లో శివ స్తోత్రాలు పఠించండి. మీకు శివక్షేత్రాల ద్వారా శివ స్తోత్రాల ద్వారా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఏ ఏ చిన్న చిన్న సమస్యలు అయితే మీకు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం శివ దర్శనం ద్వారా లభిస్తుంది. దానాల్లో శనగలు ఎక్కువగా దానం చేయడం చాలా మంచిది. స్వస్తి.